This video is made for entertainment purpose only. It doesn't mean to hurt any. And don't take it seriously.
Chandragiri అనే ఊరిలో వెంకయ్య అనే కట్టెలను అమ్ముకునేవాడు ఉన్నాడు. ఒక్కరోజు తన భార్య బాతును తినాలనే కోరికతో బాతును కొనుక్కురమ్మని అడిగింది. ఆ ఊరిలోని ఒకే ఒక్క బాతులను అమ్మే దుకాణం ఉన్న రామయ్య ఉన్నాడు. వెంకయ్య ఆ దుకాణం వద్దకు వెళ్ళిన వెంకయ్య తనకు ఒక్క బాతుని కావాలని రామయ్యను అడుగుతాడు.
ఏమిటి వెంకయ్య ఇలా వచ్చావు?
అదేం లేదండి, బాతును కొనాలని వచ్చాను. మా ఆవిడ తినాలనే కోరికతో అడిగింది. సరే అని మీ దగ్గరకు వచ్చాను.
సరేలే వెంకయ్య, దాందే ఉంది, బాతునే కదా, తీసుకువెళ్ళు.
రామయ్య గారు, బాతు ఖరీదు చెప్పనే లేదు.
ఖరీదుదే ముందులే వెంకయ్య, ముందు ఈ బాతును తీసుకుని వెళ్ళి నీ భార్య కోరిక తీర్చు.
రామయ్య గారు, ప్రస్తుతం నా దగ్గర డబ్బు లేదండి.
దాందే ఉంది, నేను ఖాతాలో రాస్తానులే.
ధన్యవాదాలండి, త్వరలోనే బాకీ మొత్తం తీర్చేస్తాను.
అని బాతును తీసుకుని అక్కడి నుండి ఇంటికి వస్తాడు వెంకయ్య.
అనంత, అనంత, ఇదిగో నువ్వు బాతుని అడిగావు కదా, అందుకే కొని తీసుకొచ్చాను.
అవునా అండి? ఇది నా కోసమే తీసుకొచ్చారా? మన దగ్గర అంత డబ్బు లేదు కదా! మరి డబ్బులు ఎలా చెల్లించారు?
డబ్బుదే ఉందిలే అని రామయ్య గారు బాతుని నాకు ఇచ్చి ఖాతాలో రాసుకుంటానని చెప్పారు. బాకీ మెల్లగా తీర్చేస్తానులే.
అని మాట్లాడుకుని తిన్నారు. అలా కొన్ని రోజులు గడిచాయి. వెంకయ్య డబ్బుని దాచి రామయ్యగారికి సొమ్ము చెల్లిద్దామని రామయ్యగారి దగ్గరికి వెళ్ళాడు.
రామయ్య గారు, రామయ్య గారు.
ఏమిటి వెంకయ్య, మళ్ళీ ఇలా వచ్చావు? ఏం కావాలేంటి?
ఏముందండి, బాతు బాకీ డబ్బు చెల్లిద్దామని వచ్చాను.
దాందే ఉంది, తర్వాత చూసుకుందాం.
అదేంటండి రామయ్య గారు, నేను కొన్న బాతు ఖరీదు లెక్క చూసేస్తే నా డబ్బు చెల్లించి నా దారిని నేను వెళ్ళిపోతానండి.
అబ్బో, దానికి చాలా పెద్ద లెక్కే ఉంది. మరలా రా వెంకయ్య.
అలా వెంకయ్య వెళ్ళిపోతాడు. మరుసటి రోజు మళ్లీ వెంకయ్య రామయ్య దుకాణం దగ్గరకు వచ్చి లెక్క చూడమని అడుగుతాడు.
ఇప్పుడు నేను చూడలేను వెంకయ్య, నేను తర్వాత చూసి చెప్తానులే. ఇప్పుడు నాకు కొంచెం పని ఉంది, మరలా రా.
అదేంటండి రామయ్య గారు, ఇప్పటికే చాలా రోజులు అయిపోయాయి. మీ డబ్బు మీకు చెల్లించకపోతే నాకు నిద్ర పట్టేలా లేదండి.
దాందే ఉందిలే వెంకయ్య, మరలా రోజురా. నేను నీకెంతయిందో చూసి నీకు లెక్క చెప్తాను.
రామయ్య గారు, నా లెక్కెంతో చెప్పండి. ఇప్పటికే నేను రెండు రోజుల నుంచి తిరుగుతున్నాను. నా లెక్క కొంచెం చూసి పెట్టండి.
అయ్యో వెంకయ్య, నిన్ను తిప్పించుకోవడం నాకేం సరదా కాదు. ఇప్పుడు నేను కొంచెం పని మీద ఉన్నాను. ఆ లెక్క చూడాలంటే చాలాసేపు పడుతుంది. తర్వాత కనబడు.
లెక్క చూసేదేముందండి, ఎంత ఇమ్మంటారో చెప్పండి.
ఇచ్చిన దారిన నేను వెళ్ళిపోతాను.
అబ్బో! దానికి చాలా పెద్ద లెక్కే ఉంది.
అని చెప్పి వెంకయ్యను అక్కణ్ణించి పంపించేస్తాడు. వెంకయ్య రామయ్య చుట్టూ ఐదారు రోజులు తిరిగాక ఒకరోజు రామయ్య పుస్తకం తీసుకుని ఒక గంటసేపు ఏవేవో లెక్కలు వేసి చివరకు ఇలా అంటాడు.
వెంకయ్య, అయ్యిందయ్యా నీ పని. లెక్కంతా వేశాను. ఎంతయిందో చెప్తాను విను.
అని చెప్పి రెండువేల రూపాయలు అని చెప్పి వెంకయ్యకు దిమ్మ తిరిగే లెక్క చెప్పాడు. అది విన్న వెంకయ్య కంగారుపడుతూ
హా? అంతా ఎలాగైందండి రామయ్య గారు? నేను ఒక బాతునే కొన్నాను. మొత్తం దుకాణాన్ని కొనలేదు కదా! అంత ఎలాగవుతుంది? ఏదో పొరపాటు పడినట్టున్నారు. ఒక్కసారి లెక్క చూడండి. నేను ఒక బాతునే కొన్నాను.
లేదు వెంకయ్య, నీ లెక్క రెండు వేలు అయ్యింది.
అదేంటండి? అదేమైనా బంగారపు బాతా? అంత ఖరీదు కట్టారు?
లేదు లేదు వెంకయ్య, నా లెక్కలో ఎలాంటి మోసమేమీ లేదు. కావలిస్తే నువ్వు ఎవ్వరి దగ్గరికైనా వెళ్ళి లెక్కలను ఒకటికి పదిసార్లు వేయించుకో. నువ్వు తీసుకున్న బాతు ఎన్ని గుడ్లు పెట్టేది? అవి పొదిగి పెరిగి అవెన్ని గుడ్లు పెట్టేవి? వాటన్నిటికీ కలుపుకొని నువ్వు ఖరీదు ఇచ్చుకోవాల్సిందే.
అన్నాడు రామయ్య. అది విన్న వెంకయ్య ఆశ్చర్యపోతూ
లేదు, నేను అంత ఇచ్చుకోలేను. నేను ఈ బాకీ ఏదో మునసబ్ గారి దగ్గరే తేల్చుకుంటాను. అప్పుడు దాకా మీకు దమ్మిడి కూడా ఇవ్వను.
దాందే ఉంది. నువ్వు బేషుగ్గా అడుగు. నేనేమన్నా కాదన్నానా? నువ్వు ఎవ్వరి వద్దకైనా తీసుకువెళ్ళు. మునసబ్ గారేంటి, భూస్వాములేంటి, కర్ణం గారేంటి, ఎవరి వద్దకైనా వెళ్ళి తీర్పు చెప్పమను. నా లెక్కలో ఎలాంటి మోసం లేదు.
సరేనండి. నేను ఈ లెక్కకు బదులు మునసాబ్ గారి దగ్గరికే వెళ్ళి తీర్పును అడుగుతాను. అప్పుడే బాతు బాకీ డబ్బు చెల్లిస్తాను.
అని వెంకయ్య వెళ్తుంటే వెంకయ్యను చూస్తూ రామయ్య మనసులో
ఓరి పిచ్చివాడా, మునసాబులేంటి, భూస్వాములేంటి, నాకు అనుకూలంగానే తీర్పిస్తారని నాకు తెలుసు.
అని తన మనసులో అనుకుంటాడు రామయ్య.
మరుసటి రోజు రామయ్య, వెంకయ్య ఇద్దరూ కలిసి మునసబ్ దగ్గరకు వెళ్తారు.
మునసాబ్ గారు, నమస్కారం అండి. నేను మీ తీర్పు కోసం వచ్చాను. ఈ రామయ్య గారి దగ్గర కొన్ని రోజుల క్రితం ఒక బాతును కొన్నాను. దాని లెక్క తర్వాత ఇస్తానని చెప్పి బాతును తీసుకున్నాను. తీరా చూస్తే బాతుకి రెండు వేలు ఖరీదు కట్టారు. అలా ఎలా అంటే, ఆ బాతు గుడ్లు పెడితే ఎంత అవుతాయి, ఆ గుడ్లు పెరిగి అవెన్ని గుడ్లు పెడితే అవెంత అవుతాయి అని అడ్డదిడ్డమైన లెక్కలు చెప్పి నాకు రెండు వేలు ఖరీదు కట్టాడండి. నేను అంత ఇచ్చుకోలేనండి. నాకు మీరే న్యాయం చెయ్యాలి.
ఏది రామయ్య, ఆ లెక్కల పుస్తకాన్ని ఒకసారి ఎలా ఇవ్వు.
అని చెప్పి రామయ్య దగ్గరున్న లెక్కల పుస్తకం తీసుకొని లెక్కలు చూస్తాడు. అప్పుడు వెంకయ్యతో ఇలా అంటాడు మునసాబ్.
ఏం వెంకయ్య, లెక్కల్లో తప్పు ఎక్కడ ఉంది వెంకయ్య?
అంతా సరిగ్గానే ఉంది కదా?
నేను ఎప్పుడో చెప్పాను మునసాబు గారు. నా మాటల మీద నమ్మకం లేక మీ దాకా తీసుకొచ్చాడు.
చదువురాని వాడు కదా రామయ్య, లెక్క తొక్క ఏమీ తెలీదు.
వెంకయ్య ఆ మాటలు విని నెత్తిమీద పిడుగుపడినట్టు ఆశ్చర్యపోయాడు.
అదేంటి మునసబ్ గారు అలా మాట్లాడుతున్నారు? నేను బాతును మాత్రమే కదా కొన్నాను. మీరు కూడా అలా తీర్పిస్తున్నారు. ఏంటి ఇది ఎక్కడైనా వినతగిందల్లా ఉందా? మీరు కూడా అలా మాట్లాడుతున్నారు.
ఏం వెంకయ్య, నా తీర్పుకే నువ్వు తప్పు పడుతున్నావా? ఎంత ధైర్యం నీకు?
అని అనగానే వెంకయ్య భయపడుతూ
అది అదేం లేదండి మునసబ్ గారు. నేను మీ తీర్పుకి ధైర్యం చేయలేను. నాకు కొంచెం సెలవిప్పించండి.
అని అడిగి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అలా బాధపడుతూ వెళ్తున్న వెంకయ్యకు జరిగిన విషయం అంతా తలుచుకొని డబ్బు ఎలా చెల్లించాలి అని ఆలోచిస్తూ బాధపడుతూ ఏం చెయ్యాలో తెలియక నడుస్తూ వెంకయ్యకు ఇద్దరు వ్యక్తులు ఒక తీర్పు గురించి మాట్లాడుకుంటారు. అటువైపు నుండి వస్తున్న వెంకయ్యకు ఆ మాటలు వినబడి ఆగి వింటున్నాడు. ఆలా వల్ల మాటలలో భూపతి అనే భూస్వామి గురించి తెలుసుకున్న వెంకయ్య వెంటనే భూపతి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం చెప్పి మీరే న్యాయం చెయ్యాలి అని అడుతాడు. అంతా విన భూపతి పంచాయతీకు రమ్మని రామయ్యకు కబురు పంపిస్తాడు. పంచాయతీకి వెళ్ళిన భూపతి,
రామయ్య, నువ్వు వెంకయ్యకి బాతుని పెంపకానికిచ్చావా? అమ్మకానికిచ్చావా?
ఖరీదుకే ఇచ్చానండి.
వెంకయ్య, నువ్వు బాతుని ఖరీదుకి తీసుకున్నావా? పెంపకానికి తీసుకున్నావా?
ఖరీదుకే తీసుకున్నానండి.
రామయ్య, నువ్వు బాతు ఖరీదు ఎంతని చెప్పి వెంకయ్యకు అమ్మావు?
అప్పుడు బాతు ఖరీదు చెప్పలేదండి.
రామయ్య, బాతు ఖరీదు ఎంతని చెప్తావు ఇప్పుడు?
రెండు వేలు అయిందండి. దాని వివరాలు వెంకయ్యకి చీటీ రాసిచ్చాను. నాకు ఇప్పుడు రెండు వేలు ఇవ్వాల్సిందే.
రామయ్య, బాతు ఖరీదు రెండు వేల రూపాయలు అంటావు అయితే. సరే, బావుంది. ఇప్పుడు నువ్వు దగ్గర నుంచి తీసుకున్నప్పటి నుంచి వెంకయ్య ఈ బాతుకిని చూసింది, దాని పిల్లల్ని సంరక్షించింది, గుడ్లు పొదిగింది, మొత్తం దాని ఖర్చంతా కలిపి మూడు వేల పైచిలుకే అయ్యింది. అయితే నీకు ఇవ్వాల్సిన రెండు వేల రూపాయలు బాకీ జమ చేసుకుని, వెయ్యి రూపాయలు నువ్వే ఇంకా వెంకయ్యకు బాకీ ఉన్నావు. మిగతా బాకీ వెయ్యి రూపాయలు మరి ఎప్పుడిస్తావు వెంకయ్యకు?
అదేంటండి అలా మాట్లాడుతున్నారు? అయినా నాకు దానికి సంబంధం ఏంటండి?
బాతు మీద నువ్వు సంపాదించినప్పుడు ఆ బాతు సంరక్షణ ఖర్చు కూడా నీదే కదా రామయ్య!
అంతా విన్న రామయ్య కంగు తిన్నాడు. తాను తీసిన గోతిలో తానే పడినట్టు తెలుసుకున్నాడు. అందుకే అంటారు పెద్దలు, ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారని.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
రవిపురం అనే గ్రామంలో విష్ణుశాస్త్రి అనే బ్రాహ్మణుడు అతని భార్య సావిత్రితో కలిసి నివసిస్తూ ఉన్నాడు.
విష్ణుశాస్త్రి ఎన్నో వేదాలను నేర్చుకుని ఉన్నాడు. అతనికి ఒక్కసారి అయినా సరే సింహాన్ని దగ్గరగా చూడాలి అనే కోరిక కలిగింది. కాని సింహాన్ని చూడటం ఎలాగో వీలుకాలేదు. కొంతకాలం తర్వాత ఆ ఊరికి ఎన్నో మహిమలు కలిగిన ఒక స్వామీజీ వచ్చాడని తన ఊరి ప్రజల ద్వారా తెలుసుకున్నాడు. ఎలాగైనా సరే ఆ స్వామీజీని కలుసుకుని అతని ద్వారా సింహంని ఎలాగైనా చూడాలి అనే కోరిక కలిగింది. అనుకున్నదే తడవుగా విష్ణుశాస్త్రి ఆ స్వామీజీ దగ్గరకు వెళ్ళి,
నమస్కారం స్వామి.
ఎవరు నాయనా నువ్వు?
నా పేరు విష్ణుశాస్త్రి స్వామి. మీ దర్శనార్థం కోరి వచ్చాను. మీ దర్శన భాగ్యం దొరికినందుకు నా జన్మ సార్థకమయ్యింది స్వామి. మీతో ఒక చిన్న విన్నపం. మీరు ఇక్కడ ఉన్నంతకాలం నేను మీ దగ్గర శిష్యుడిగా ఉండి మీకు సేవలు చేయాలనుకుంటున్నాను స్వామి.
ఎందుకు నాయనా నువ్వు నా దగ్గర ఉండి సేవలు చెయ్యాలనుకుంటున్నావు?
స్వామి, మీరు సిద్ధులు, అలాగే ఎన్నో మహిమలు కలిగిన మహానుభావులు. మీరు ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగి ఎంతో జ్ఞానం సంపాదించారు. అలాంటి మీ దగ్గర శిష్యుడిగా ఉండి నా జన్మ సార్థకం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సరే నాయనా, ఇక్కడ నేను ఎంతకాలం ఉంటానో తెలీదు. ఉన్నంతకాలం నువ్వు నా దగ్గర శిష్యుడిగా ఉండు.
ఆయనకు అనేక విధములైన సేవలు చేసి అతనిని సంతృప్తిపరుచినాడు. అతని సేవలకు మెచ్చుకున్న ఆ స్వామీజీ,
విష్ణుశాస్త్రి, నీకేమైనా కోరిక ఉంటే కోరుకో నాయనా, నేను నీ కోరికను తీరుస్తాను.
స్వామి, చిన్నతనం నుండి నాకు సింహాన్ని దగ్గరగా చూడాలని కోరుకుంది. నా కోరికను మీరు నెరవేర్చగలరా స్వామి?
నాయనా, సింహాన్ని చూడటం చాలా ప్రమాదకరం. మరొకటి ఏదైనా కోరిక కోరుకో, తీరుస్తాను.
లేదు స్వామి, చిన్నతనం నుండి నాకు సింహాన్ని దగ్గరగా చూడాలని కోరుకుంది. నా కోరికను మీరు నెరవేర్చగలరా స్వామి?
సరే నాయనా, నువ్వు అంతగా కోరుకుంటున్నావు కాబట్టి నేను నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తాను. ఎవరైనా ఒక వ్యక్తిపై నీళ్లతో ఈ మంత్రాన్ని మనసులో జపించి జల్లితే ఆ వ్యక్తి సింహంగా మారతాడు. మరొక మంత్రం మనసులో జపించి ఆ వ్యక్తిపై నీళ్లు జల్లితే మామూలు మనిషిగా మారతాడు.
అని చెప్పి స్వామి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ మంత్రం గురించి విన్న విష్ణుశాస్త్రి ఎలాగైనా ఈ మంత్రాన్ని పరీక్షించాలని తన భార్యకు చెప్పాడు. తరువాత వారు ఇంటిలో సావిత్రి, ఇంటి బయటకు విష్ణుశాస్త్రి వెళ్లారు. విష్ణుశాస్త్రి మంత్రాన్ని చదివి కిటికీ నుండి సావిత్రిపై మంత్రజలాన్ని చల్లాడు. వెంటనే సావిత్రి సింహంగా మారిపోయింది. సింహంని చూసిన భయంతో విష్ణుశాస్త్రి మంత్రం మర్చిపోయాడు. వెంటనే సావిత్రి తలుపు పగలగొట్టుకుని గ్రామంలోకి ప్రవేశించింది.
మరుసటి రోజు ఉదయనే సావిత్రిని వెతకడం కోసం అడవిలోకి వెళ్ళాడు. మరోవైపు పులి చూసిన ప్రజలు భయంతో ఆ రాజ్యపు రాజైన విక్రమునికి ఈ విషయాన్ని తెలిపారు. వెంటనే రాజు సింహంని వేటాడటానికి అడవిలోకి వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అలసిపోయి ఒక చెట్టుకింద విశ్రమించాడు.
రాజు సింహాన్ని చూసి భయంతో స్పృహ తప్పడు. సింహం చూసే ఒక్కసారిగా రాజుమీద తిరగబడింది. వెంటనే చెట్టు వెనకాల అంతా గమనిస్తూ ఉన్న విష్ణుశాస్త్రి మంత్రాన్ని మనసులో చదువుతూ జలాన్ని సింహం మీద చల్లాడు.
సింహం వెంటనే సావిత్రిలాగా మారిపోయింది.
జరిగిన విషయమంతా సావిత్రికి చెప్పి అక్కడ్నుండి ఇంటికి వెళ్ళిపొమ్మని చెప్తాడు. సావిత్రి వెళ్ళిపోయిన తరువాత
మహారాజా, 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 సింహం బారి మనకు తప్పింది మహారాజా.
అది ఎలా? ఇప్పుడే కదా నేను సింహాన్ని చూసుండి.
అవును మహారాజా, కానీ నా వద్ద మంత్రిచ్చిన జలం ఉంది. ఆ జలాన్ని స్వామీజీ నా సేవలకు మెచ్చి నాకిచ్చాడు. ఆ జలాన్ని ఉపయోగించి ఆ సింహాన్ని అదృశ్యం చేశాను మహారాజా.
తనను రక్షించాడని తెలుసుకొన అతన్ని తన రాజ్యానికి తీసుకువెళ్ళి అతనిని సత్కరించి మంత్రిగా కొలువులో నియమించాడు.
నీతి: ప్రాణాపాయం కలిగించే కోరికలను కలిగి ఉండటం ప్రమాదకరం.
అదృష్టం అన్నివేళలా కలిసిరాదు. జాగ్రత్త అవసరము.
వీడియో పూర్తిగా చూశారు, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. ఇలాంటి వీడియోస్ చాలానే వస్తుంటాయి మన ఛానల్లో.